మానవుడు జన్మ జన్మలో చేసిన కర్మలకు కర్మ ఫలాన్ని మాత్రం అనేక జన్మలెత్తుతూ అనుభవిస్తూనే ఉంటాడు. మళ్ళీ జన్మ ఎత్తినా ఈ జన్మలో కూడా పాపాలు పుణ్యాలు చేస్తూ ఉంటాడు. మళ్ళీ వీటి కోసం ఎత్తవలసిన జన్మల సంఖ్య పెంచుకుంటూ పోతాడు. ఇలా జీవి జనన మరణ చక్రాలలో ఇరుక్కుంటాడు. చేసిన పాపపుణ్యాల ఫలితాలను కాసేపు దుఃఖ రూపంలోనూ మరి కాసేపు సుఖరూపంలో అనుభవిస్తూ ఈ సంసారం అనే సాగరంలో ఈదుతూ ఒడ్డుకు చేరుకోలేక మునిగిపోతూ ఉంటాడు. దాచిపెట్టిన ధనము పరుల పాలు, అందమైన దేహం అగ్నిపాలు, అస్థికలన్నీ గంగపాలు. మనం చేసిన దాన ధర్మాల పుణ్యఫలం మాత్రమే మన పాలు. ఇది తెలుసుకుని అందరూ బ్రతకగలిగితే ప్రపంచమంతా శాంతి పాలవుతుంది. అన్నింటినీ తట్టుకోవడమే కాదు, కొన్నింటి నుంచి, కొన్ని వ్యామోహాల నుంచి తప్పుకోవడం నేర్చుకున్నప్పుడే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఒక పుష్పాన్ని ప్రేమిస్తే దానిని చెట్టు నుంచి త్రుంచకూడదు. దానిని త్రుంచితే అది వాడిపోతుంది. ఆ పుష్పంపై మనకున్న ప్రేమ వ్యర్థమైపోతుంది. దాని అందాన్ని ఆస్వాదించాలంటే అది ఆ చెట్టు.